నమస్తే, welcome to mega debate. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒకలాగుంటే ఇప్పుడు తెలంగాణ రాజకీయం మరొకలా ఉంది. ఏంటి అంటే ఒక క్రొత్త వివాదం. అధికార పార్టీకి సంబంధించిన నేత మరియు మంత్రి అయినటువంటి konda surekha గారు ఏదైతే తాజాగా చేసిన సంచలనమైన వ్యాఖ్యలు, ఈ క్రమంలో అనేక రకాలైన అంశాలు ఇది ఆంధ్రప్రదేశ్ కూడా పాకింది. అఫ్కోర్స్ ఇది ఎవరైనా సరే తప్పును తప్పుగానే ఖండించాలి. అయితే దానికి బేషరతుగా ఆ మంత్రి గారు క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. కానీ రాజకీయం కదా, అంత త్వరగా ఏది చల్లారు. సో ఈ తరుణంలో మరి క్షమాపణ చెప్పినా కానీ పదే పదే ఈ అంశాన్ని ఎందుకు లేవనెత్తుతూ ఉన్నారు? అఫ్కోర్స్ nagarjuna గారు కూడా దీనిపైన పరువు నష్టం దావా అని చెప్పేసి ఆయన కోర్టుకు వెళ్ళడం జరిగింది. మరి ఈ క్రమంలో అది ఈరోజు విచారణకి రాబోతూ ఉంది. దీనికి సంబంధించి అసలు ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీ vs రాజకీయ నేతలు అన్నట్లుగా ఉందా, లేకపోతే ఏదైనా సరే ఒక చిన్న అవకాశం దొరికింది అంటే రాజకీయంగా వాడేసుకోవాలి అనే ఉద్దేశంతో ఉన్నారా ఏంటి అనే అంశాలను ఈరోజు మనం చర్చించబోతున్నాము. చర్చలో మనతో పాల్గొనబోతున్న వారు బీఆర్ఎస్ అధికార ప్రతినిధి బొత్సు శ్రీనివాస్ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి నగేష్ గారు. konda surekha గారు ఏదైతే మాట్లాడారో మరి అఫ్కోర్స్ ఆవిడ క్షమాపణ చెప్పారనుకోండి, పార్టీ పరంగా మీరు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
ఫస్ట్ ఈ సినారియో అంటే ఈ సిచ్యువేషన్ క్రాప్ అవ్వడానికి రీజన్ ఏంటి అంటే konda surekha గారికి పర్సనల్ గా బీఆర్ఎస్ క్యాడర్ మొత్తం ట్రోల్ చేయడం, ఆమె ఎమోషన్ లో వచ్చి ఆమె ఎమోషన్ మొత్తం వ్యక్తం చేయడంలో కొంచెం ఎర్రటిక్ స్టేట్మెంట్ అవ్వచ్చు, right? As per my observation, we are human being, we are not computers. అప్పుడప్పుడు కంప్యూటర్లతో కూడా తప్పులు జరుగుతాయి. మానవులు మనుషులం కదా, అయినట్టుంది. బట్ దానికి ఆమె బ్రాడ్ మైండెడ్నెస్ గా సారీ చెప్పడం ఒక రకంగా it's like way forward. ఆమె ఏమంటుందంటే yes, it is a bit erratic, నేను అపాలజైజ్ చేస్తున్నాను దానికి, ఇప్పుడు నుంచి ఈ సమస్యకి ఇక్కడి నుంచే అంతం పలకాలని తను చెప్పింది. అట్ the same time ఇరు పక్షంలో అటు సెలబ్రిటీ వరల్డ్, సినిమా వరల్డ్ అయినా లేడీస్ పేర్లు చెప్పొద్దు, అక్కడ లేడీస్ ఉన్నారు, ఇక్కడ లేడీస్ ఉన్నారు. మనం అపోజిషన్ పార్టీకి ఏంటంటే ఓ బ్రాడ్ మైండెడ్నెస్ ఉండాలి, రెండు పక్షాల్లో ఫీమేల్స్ ఉన్నారు, మరీ ఎక్కువ డ్రాగ్ చేయొద్దు అని. కానీ బీఆర్ఎస్ అది చేస్తుందా? చేయదు. ఎందుకు చేయదు అంటే చరిత్ర ఉంది. గవర్నర్ నుంచి నిన్నటి వరకు పాడి కౌశిక్ రెడ్డి గారు, కేటీఆర్ గారు రికార్డింగ్ డాన్స్లు చేసుకోండి, చీర గాజులు అసభ్యంగా మాట్లాడడం గవర్నర్ పట్ల, అంటే కాన్స్టిట్యూషన్ పొజిషన్ లో ఫీమేల్ ఉన్నా ఆమెకు అసభ్య పదజాలాలు వాడారు బీఆర్ఎస్ క్యాడర్. ఇప్పుడు బీఆర్ఎస్ క్యాడరే దానికి పొలిటికల్ గెయిన్ కోసం చూపించుకోవడానికి నానా ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఇక్కడ సమస్య ఏంది అంటే మనకు తెలంగాణలో ఓ రెస్పాన్సిబుల్ అపోజిషన్ లేకపోవడం. అపోజిషన్ డ్యూటీ ఏంటంటే ఓ కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయాలి. కానీ బీఆర్ఎస్ పార్టీ అది చేస్తుందా? అది చేస్తుందా అంటే లాస్ట్ ఎలక్షన్ అయినప్పటి నుంచి ఇప్పటికి 8-9 మంత్స్ అవుతుంది. ఇంతవరకు తెలంగాణ నవనిర్మాణం కోసం బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ కి ఏమైనా ఇన్పుట్ ఇచ్చిందా? ఇదే Musi river development fund corporation కట్టింది బీఆర్ఎస్ పార్టీ. హుసేన్ సాగర్ నీళ్లు కోకోనట్ వాటర్ లాగా చేస్తాం అన్నారు. మిషన్ కాకతీయ నుంచి మిషన్ భగీరథ వరకు మంచి నీళ్ళు సప్లై చేయాలన్న కోణంలో బీఆర్ఎస్ పనిచేసింది. ఈ రోజు ఆ చెరువుల్ని, ఆ లేక్ ని, ఆ మూసి రివర్ ని కాపాడుకోవాలని ఈ గవర్నమెంట్ పనిచేస్తే ఎంతవరకు సపోర్టివ్ గా ఉంది? వాస్తవం ఏంటంటే మన చెరువులు, మన నాలాలు, కుంటాలు, రివర్లు కాపాడుకుంటేనేగా మనం హైదరాబాద్ ని కాపాడుకునేది.
లేదు సార్, దేని వరకు కన్ఫర్మ్ అవ్వండి, మీరు మళ్ళీ డీప్ గా వెళ్ళిపోమాకండి, మనం రెగ్యులర్ గా చేసేది అది.
అంటే ఇక్కడ నేను ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే టాపిక్ టు the topic చెప్పాలన్నా కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, ఈవెన్ బీఆర్ఎస్ క్యాడర్, ఇప్పుడు శ్రీనివాస్ గారు కూడా వస్తారు, ఎంత సపోర్టివ్ గా గవర్నమెంట్ ఉన్నారు. ఒకవేళ konda surekha గారి స్టేట్మెంట్ ఎర్రటిక్ అవ్వచ్చు, ఆమె అపాలజీ చేసిన తర్వాత ఓ మెచ్యూర్ మైండ్ సెట్ లో బీఆర్ఎస్ పార్టీ దానికి రాజకీయ కోణంలో చూడకుండా ఉందా? ఇప్పుడు మీరే చూస్తారు కదా శ్రీనివాస్ అన్న గారు ఏం మాట్లాడతారు. ఇక్కడ ఉన్నది ఫీమేల్, ఫీమేల్ పైన కామెంట్ వచ్చింది, ఆమె విత్డ్రూ చేసుకుంది స్టేట్మెంట్, రైట్? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ బ్రాడ్ మైండెడ్నెస్ తో మా పిసిసి కూడా అన్నారు, ఏమన్నారంటే రెండు పక్షాల్లో కూడా ఫీమేల్స్ ఉన్నారు, కొంచెం ఈ ఇష్యూ సెన్సిటివ్ ఇష్యూ ఇక్కడ నుంచి ఆపాల్సిన అవసరం ఉంది అని. ఇప్పుడు nagarjuna గారి కోణంకి వస్తే హైడ్రా మొట్టమొదటిగా ఉక్కుపాదం మోసింది ఆయన మీదనే, చెరువులు కబ్జా పెట్టినామని, నా దగ్గర పట్టాలు ఉన్నాయని అన్నారు ఆయన. ఏది పబ్లిక్ మీడియంలో పెట్టండి, పట్టా ఎలా వచ్చిందో, గురుకుల్ ఘట్కేసర్ ట్రస్ట్ ల్యాండ్ లో nagarjuna గారికే పట్టా ఎలా వచ్చింది అంటే బీఆర్ఎస్ ఇచ్చిందా? ఇప్పుడు సిచ్యువేషన్ చూసుకున్నారుగా, ఇదే సమయం అని nagarjuna గారు రియాక్ట్ అవుతున్నారేమో. మిగతా సెలబ్రిటీ సోదరులు ఏమంటారు, అవును సీనియర్ ఫాలో అయ్యాము అంటే ఎన్టీఆర్ గారి నుంచి అల్లు అర్జున్ వరకు అందరూ, అల్లు అర్జున్ గారి వరకు ఆయనకి యాజ్ ఏ ఇండస్ట్రీలో మెంబర్ లాగా, కొలీగ్ లాగా సపోర్ట్ స్టాండ్ తీసుకుంటున్నారు. మంచిది, ఓ ఇండస్ట్రీ యూనిఫైగా ఉంది, వెరీ నైస్. కానీ ఇక్కడ situation, you're being a celebrity, boast situation లో ఫీమేల్స్ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఇది వన్ టైం జరిగిన ఇన్సిడెంటే, ఒక్కసారి జరిగితేనే ఇంత మ్యాసివ్ చూపిస్తున్నారే. అయితే మీ అండర్స్టాండింగ్ ఏమైంది ఫీమేల్స్ పట్ల? ఇప్పుడు konda surekha గారిని she being a minister, అంత కార్నర్ చేయాల్సిన అవసరం లేదు. అప్పుడప్పుడు జరుగుతాయండి, we are human beings, అప్పుడప్పుడు ఎర్రర్ అవుతాయి. ఓ మెచ్యూర్ మైండ్ సెట్ చూపించాల్సిన అవసరం ఉంది. ఈ సిచ్యువేషన్ కి మనం పొలిటికల్ గెయిన్ కానీ పర్సనల్ ఇంట్రెస్ట్ లో nagarjuna గారు చేశారుగా కామెంట్, మీరు నన్ను లాస్ చేశారుగా, నేను ఇప్పుడు మీకు లాస్ చేస్తాను నా కోణంలో nagarjuna గారు కూడా చెప్పవచ్చు, ప్రాబిలిటీ ఉంది. అంతేగాని అక్కినేని ఫ్యాన్స్ కి వాళ్ళ ఎమోషన్స్ ని హర్ట్ చేసే విషయం ఏం లేదు. ఒకవేళ హర్ట్ అవుతే దానికి యాజ్ ఎ బీయింగ్ సివిలియన్ నేను సారీ కూడా చెప్పగలుగుతాను దానికి, బట్ సమయం అది కాదు.
రైట్ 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 సార్, మళ్ళీ వస్తాను. జయరామ్ సార్, డాక్టర్ గారు, good morning sir.
Good morning, చెప్పండి.
సార్, ఏదైతే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రక్కన ఉడికిపోతా ఉందో, ఎందుకంటే మహిళలంటే ప్రతి ఒక్కరు కూడా గౌరవించుకోవాలి. అఫ్కోర్స్ konda surekha గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఆవిడ అనేక రకాలైన పోరాటాలు కూడా చేశారు, రాజకీయ అనుభవం ఉన్నది. కాకపోతే అనుకోకున్ని పరిస్థితుల్లో కొంచెం తొందరపడి మాట్లాడటం కావచ్చు, ఏదైనా సరే దానికి బేషరతుగా క్షమాపణ చెప్పారు. అయితే ఇక్కడ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యవహారం అంటే ఇక్కడ ఏదైతే nagarjuna గారిది ఎన్ కన్వెన్షన్ అనేది కూల్చివేతకు గురైంది కాబట్టి ఇప్పుడు దాని మీద ఆయన చాలా ఫాస్ట్ గా రియాక్ట్ అయ్యారు అనుకోవడం కావచ్చు. అసలు సాధారణంగా ఏ రాజకీయ పార్టీ అయినా సరే వ్యక్తిగతంగా సంబంధించిన అంశాల జోలికి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. మరి ఏమంటారు సార్?
మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులకు, ఆదాన్ న్యూస్ ప్రేక్షకులకు నమస్కారాలండి.
నమస్కారం sir.
దీంట్లో ఒకటండి, ఎన్ కన్వెన్షన్ వేరు, samantha వేరు, రెండు ఒకటి కాదు. samantha అక్కినేని ఫ్యామిలీ అసలే కాదు. samantha ఒక ఇండివిజువల్ లైఫ్ లీడ్ చేస్తున్న ఒక ఇండివిజువల్ లేడీ. తన వ్యక్తిగతమైన అంశాలతోని తన వ్యక్తిగత జీవితాన్ని తను తన లైఫ్ని తను లీడ్ చేస్తుంది, అంతే తప్ప అక్కినేని nagarjuna కానీ samantha కానీ ఏ సంబంధం లేదు. That is the different story. Next వచ్చేసి సురేఖ అనే మాటలు.
Yeah,
సురేఖ అనే మాటలు నేను గత ఇది మూడవ రోజు, 3 రోజుల నుంచి అదే చెప్తున్నాను. సురేఖ తనను బాధ పెట్టారు అనే ఫ్రస్ట్రేషన్లతో బాధతోని ఇతర ఒక లేడీని బాధ పెట్టారు, అది 100% తప్పు. అలా వేరే కన్ఫ్యూజన్ కూడా ఏం లేదు దీంట్లో. ఇంకా శేష విషయాలు అంతకంటే కూడా అక్కర్లేదు. ఇప్పుడు సురేఖ రియలైజ్ అయిపోయింది, సారీ చెప్పింది. She a being a minister, no doubt about it.
yes yes yes,
So Surekha ఏం చెప్పాలనుకుందంటే కేటీఆర్ క్యారెక్టర్ని బయట పెట్టాలనుకుంది, కేటీఆర్ని దెబ్బ కొట్టాలనుకుంది. కానీ ఇక్కడ samantha జీవితం రోడ్డు మీదకి లాగుతున్నా అని మాత్రం ఆ క్షణంలో ఊహించలేకపోయింది. ఒక ఆడబిడ్డ ఇంకొక ఆడబిడ్డ లైఫ్ని ఇక్కడ రోడ్డు మీదకి లాగినట్టు పరిస్థితి అయిపోయింది.
correct.
అది దానికి ఆ పర్యవసానాన్ని కూడా సురేఖ భరించేసింది. సో దానికి అది ప్రజల నుంచి వచ్చిన వ్యతిరేకతను గమనించింది. Cinema industry is a different. Cinema industry లోపల ఈ రోజు ఏదో మొహమాటం కోసం ఇట్లా వచ్చేసింది, మొహమాటం కోసం మాట్లాడేది అని అదే సినిమా ఇండస్ట్రీలో మాట్లాడుతున్నారు. Cinema industry different. Cinema ఇండస్ట్రీలో కనుక రియల్ యూనిటీ కనుక ఉన్నట్టు అయితే మీ దగ్గర ఉన్న నిరుపేదలను కాపాడుకోండి, మీ దగ్గర ఉన్న కాస్టింగ్ కౌచ్ని గురించి మాట్లాడండి, మీ దగ్గరలో ఉన్న హెచ్చుతగ్గుల గురించి మాట్లాడండి, మీ దగ్గరలో చిన్న సినిమాల గురించి మాట్లాడండి, మీ దగ్గర చిన్న నిర్మాతలను బతికించండి.
అవును.
ఇది సినిమా ఇండస్ట్రీ బాగుపడాలంటే అనేక సలహాలు ఉన్నాయి. సినిమా ఇండస్ట్రీ బాగుపడాలని కోరుకోవడంలో నేను ఒకడిని, సినిమా ఇండస్ట్రీ భద్రంగా ఉండాలని కోరుకోవడంలో నేను ఒకడిని.
ఎస్
కానీ దీన్ని అడ్వాంటేజ్గా ఏదో డ్రామా మొత్తం ప్లే చేయొద్దు. ఇక నెక్స్ట్ సురేఖ విషయానికి వస్తారు. సురేఖ 100% తప్పు చేసింది. ఒక ఆడబిడ్డగా ఉండి ఇంకొక ఆడబిడ్డను బాధ పెట్టేసింది. ఆ బాధ పెట్టిన దానికి ఆ పర్యవసనాన్ని కూడా ప్రజలతో చూసింది. ఏ మినిస్టర్ అయినా, ఎవరైనా, కేటీఆర్ అయినా, కేసీఆర్ అయినా, రేవంత్ అయినా కూడా ప్రజల విషయానికి వచ్చినప్పుడు ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు చెప్పిన ఇక్కడ samantha ఈ సర్టన్ ఇష్యూ లోపల దిస్ కేసులో she a innocent, she absolutely innocent.
yes,
తనకి ఏ సంబంధం లేదు, ఏ పాపము తెలియదు.
అవును.
ఇది రాజకీయాల లోపల ఆమెను లాగటం అనేది ఇది బాధాకరం. సో samantha కూడా నేను మన ఒక ప్రముఖ ఛానల్ లోపల లైవ్ లో ఉండి దీనికి డెఫినెట్ గా samantha విత్ ఇప్పటివరకు అయితే చేయలేదు, ఇప్పుడు చేస్తుంది అని నేను లైవ్ లో ఉన్నప్పుడు అదే చేశాను. అప్పుడు నేను లైవ్ లోనే చూపించాను విత్ నేను, ఎందుకంటే నేను samantha ఎక్స్ లో ఉంటాం, మేము రెగ్యులర్ గా ఎక్స్ లో ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం కాబట్టి.
అవును.
సో డెఫినెట్ గా వస్తుంది అనేదని ఉంది. samantha ట్వీట్కు నేను ట్వీట్కు ముందు కూడా samantha మాటలు నేను ట్వీట్ చేశాను. అంటే చేయొచ్చు అనే ఉద్దేశంతోనే samantha డెఫినెట్గా అప్పుడే చేసింది. అంటే ఇవన్నీ ఏంటంటే ఇంతకుముందు తమ్ముడు నరేష్ చెప్పినప్పుడు ఉమెన్ ఎర్రర్ ఉంటుంది, అలా డౌట్ ఏం లేదు, ఉమెన్ ఎర్రర్ ఉంటుంది. దాన్ని నెగిటివ్గా తీసుకుందాం, పాజిటివ్ను పాజిటివ్గా తీసుకుందాం.
Yes,
కానీ సురేఖ వాంటెడ్గా samantha ను డ్యామేజ్ చేయాలనే ఉద్దేశం మాత్రం కాదు. Surekha target 100% KTR, 100% KTR.
that is clear. అవును.
అలా డౌట్ కూడా నాకు ఏమాత్రం లేదు. ఎందుకంటే నేను ఆగడ్డ బిడ్డనే, వరంగల్లోనే పుట్టి పెద్ద పెరిగాను. సురేఖ కుటుంబంతో నాకు కూడా మంచి సంబంధాలు ఉన్నాయి, అలాగని చెప్పేసి రాజకీయ సంబంధాలు లేవు. సో సురేఖ చేసింది 100% తప్పు. సో సురేఖ టార్గెట్ మాత్రం 100% కేటీఆర్. సో కేటీఆర్ ఏమన్నా తక్కువగా మాట్లాడా అంటే అనేక సందర్భాల లోపల అనేక విషయంలో ఆడవాళ్ళతో మాట్లాడాడు. కౌశిక్ రెడ్డి ఏమన్నా మాట్లాడాడంటే అట్లా. ఇలా
ఇక ఆయన చెప్పే పని లేదు, ఆయన గవర్నర్ అని కూడా ఇక గౌరవం లేకుండా జరిగింది.
రాజకీయ నాయకులు ఒకటి ప్రస్తావన ఇక్కడ రాజకీయ నాయకులు వీళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక సామాన్యుల జీవితాలను రాజకీయాల్లోకి రాకూడదు. ఇది రాజకీయ నాయకులు అర్థం చేసుకోవాలి.
ఎస్,
మనమేంది ఇప్పుడు మీరు కానీ నేను కానీ మనం సామాన్యులము, మనకేం తెలుసు, విషయాన్ని విషయాన్ని చెప్పంగా తెలుసు, మీకు చూపించడగా తెలుసు, అంతే తప్పితే మనల్ని రాజకీయాల్లోకి పెట్టేసి రాజకీయాల్లోకి లాగడం రాజకీయ నాయకులకు సరైన విధానం కాదు.
అవును.
ఇది ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ నాయకుడైనా దయచేసి తెలుసుకోవాలనేది it's my humble request. Next BRS ఏంటంటే ఈ డ్రామాను కొనసాగింపుగా చేయకూడదు.
yes,
ఇంతటితో ఆపేసాను. మీరు ఏదైనా చేస్తే లీగల్గా వెళ్ళండి, లీగల్గా వెళ్ళండి.
ఎస్,
దీన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసేసి ఇది ఇంకా చేసేసి నానా కథలు చేసేసి ఇదంతా వద్దు. మీకు ఏదైనా లీగల్గా ఉందా సార్ చేయండి, దాంట్లో ఏమాత్రం ఇబ్బంది లేదు. ఏది ఇది లాస్ట్ లీగల్గా వెళ్ళండి.
అవును.
నెక్స్ట్ nagarjuna విషయానికి వస్తే nagarjuna చాలా సోబర్గా లీగల్గా వెళ్ళాడు. ఇంతకుముందు తమ్మ నరేష్ చెప్పినట్టుగా తనకు అనేక అంశాలు ఉండొచ్చు దీంట్లో, ఈ ఎన్ని కన్వెన్షన్ ఉండొచ్చు, ఇంకో ఉండొచ్చు, ఇంకో ఉండొచ్చు, తన పర్సనల్ రెస్పెక్ట్ ఉండొచ్చు, తన కొడుకు రెస్పెక్ట్ ఉండొచ్చు, తన కుటుంబం రెస్పెక్ట్ ఉండొచ్చు. డెఫినెట్ గా is a hurting. Nagarjuna 100% hurt చేశారు, అలా డౌట్ ఏం లేదు. ఆయన వెళ్ళిండంటే తనకు ఒక మీనింగ్ ఉంటుంది. nagarjuna కోర్టుకు వెళ్ళిండంటే డెఫినెట్ గా మీనింగ్ ఉంటుంది. అందులో nagarjuna మనం తప్పుపట్టడానికి లేదు. nagarjuna బాధ పడిన తర్వాత వెళ్ళిండు తప్పితే nagarjuna కావాలని క్రియేట్ చేసి వెళ్ళలేదు కదా. అంటే ఇక్కడ individual గా
That is his right.
అవును
ఇండివిజువల్ గా ఎవరు ఎవరు ఏం చేశారు, వాళ్ళు చేసింది తప్ప రైటా అంటే ఇక్కడ అందరూ వాళ్ళ వాళ్ళ పొజిషన్ లో తప్పు చేశారు, రైట్ చేశారు. సురేఖ చేసింది తప్పు చేసింది, తర్వాత సారీ చెప్పింది, క్షమాపణ కోరుకుంది, రైట్ చేసింది.
అవును
కేటీఆర్ ను తీసుకొచ్చేసిండ్రు బీఆర్ఎస్ నేతలు, రైట్ చేశారు, మళ్ళీ దీన్ని కొనసాగింపుగా తప్పులు చేస్తున్నారు. nagarjunaకు అన్యాయం జరిగింది, ఇబ్బంది పెట్టేసిండ్రు, ఆయన కోర్టుకు వెళ్ళాడు, డిఫర్మేషన్ సూట్ వేసినాడు, కోర్టుకు వెళ్ళాడు.
అవును
అంతేగాని దీన్ని కొనసాగింపుగా ఇదే చేసినట్టు అయితే ఇది రాజకీయం అవుతుంది. ఇప్పుడు ఆ రాజకీయాలను కొనసాగింపుగా చేస్తే మాలాంటి వాళ్ళు డెఫినెట్ గా గొంతెత్తుతాము, ఎవడెవడు ఏం చేస్తున్నాడు అన్న విషయాన్ని ప్రజల ముందు ఉంచుతాము.
right
ఇది తప్పో రైటే ప్రజల ముందు చెప్పడానికి మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు, భయాలు ఎలాంటి అసలు అంతకంటే లేవు.
right right sir. Nagesh గారు, శ్రీనివాస్ గారు ఇంకా జాయిన్ అవ్వలేదు.
Yeah,
సో ఇప్పుడు దీనికి ఫుల్ స్టాప్ పెట్టేసినట్లేనేక?
okay, 100% వాళ్ళు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇందాక జయరామ్ సార్ గారు అన్నట్టు they must show their maturity. At the same time political vendetta, personal vendetta పెట్టుకొని ఇది సమయం గవర్నమెంట్ ని క్రిటిసైజ్ చేయడానికని బీఆర్ఎస్, ఇదే సమయం గవర్నమెంట్ నా ఎన్కన్వెన్షన్ కూల్ చేసిందని nagarjuna గారు, ఇదే సమయం అని అక్కినేని ఫ్యాన్స్ ఎమోషనల్లీ హర్ట్ చేస్తూ రెచ్చగొడుతూ మాట్లాడితే లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ అవడం, అంటే ఇది మనం ముందుకు తీసుకెళ్తున్నారు అంటే మన he's being celebrity or politician ఎవరైనా సరే సెన్సిబిలిటీ అనేది చాలా అవసరం ఇప్పుడు ఈ సిచ్యువేషన్ లో. సో మోస్ట్ ప్రాబ్లీ ఇది ఆగాలి ఇక్కడ. కానీ ఒకటి మీరు కొన్ని పొజిషన్స్ మనం అనలైజ్ చేద్దాం. ఎవరైనా సరే పార్లమెంట్ లో కూడా అసభ్య పదజాలాలతో వాడుతున్నారు మినిస్టర్లు, క్యాబినెట్ మినిస్టర్లు అసెంబ్లీలో కూడా మాట్లాడుతున్నారు, ఒకరి పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుతున్నారు. ఇవన్నీ అసలు ఈ కల్చర్ ఎవరు ఇంట్రొడ్యూస్ చేశారు తెలంగాణ సమాజానికి అని చూస్తే డెఫినెట్ గా అది BRS party. Respected prime minister, right? I'm being a Congress, still Narendra Modi is a prime minister, you must accept it, right? ఆయన చైర్కి మనం గౌరవం ఇవ్వాల్సిందే. అయితే ఇక్కడ కేసీఆర్ గారు ఏమంటాడు, మోడీయా గోడియా ఏం పిక్తాడు, ఎవడాడు, తెలంగాణ గురించి ఏం తెలుసు, ఇగో ఇలా మాట్లాడడం. ఇలా ఓ నాయకుడు మాట్లాడితే కింది స్థాయి క్యాడర్ ఏమనుకుంటారంటే మా నాయకుడు గొప్పగా మాట్లాడుతున్నాడు అని. కానీ అది మంచి సమాజ నిర్మాణం కోసం మాట్లాడుతున్నట్టయితే కాదు. అది మనం రియలైజ్ చేయాలి. ఇంకో విషయం, మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మహిళల పట్ల రికార్డింగ్ డాన్సులు చేసుకోండి, కుదిరితే బ్రేక్ డాన్సులు చేసుకోండి అని కేసీఆర్ గారి స్టేట్మెంట్ రావడం అంటే ఓ మైండ్ సెట్ చూసారా, understanding about the female value సొసైటీలో. అంటే ఎన్నటికీ ఈక్వల్ గా భావించట్లేదుగా బీఆర్ఎస్ నాయకులు ఫీమేల్ ని. ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు ఏం చేస్తారు, చీర గాజులు చూపించి మీడియాలో ఓపెన్ గా మీడియాలో ఇవి వేసుకోండి అని ఛాలెంజ్ చేస్తారు. అంటే మహిళలు అంటే అంత తక్కువ చూప బీఆర్ఎస్ క్యాడర్ కి? వాళ్ళ నాయకులు అధిష్టానం అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఒకప్పుడు మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీకి చేసిన నాయకత్వం వహించిన మనిషి మహిళల పట్ల అట్లా మాట్లాడడము, వాళ్ళ లీడర్లు ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి అలా మాట్లాడడము, అలా మాట్లాడిన తర్వాత వాళ్ళ హైకమాండ్ కౌశిక్ రెడ్డికి ఏమైనా ఏమైనా బాబు నువ్వు తట్టుకో, నువ్వు మాట్లాడే మంచి మాటలు కావాలి, ఏమైనా పనిష్మెంట్ ఇచ్చారా అంటే అది లేదు. గవర్నర్, మహిళా గవర్నర్ తమిళ సాయి ఒకప్పుడు ఉన్నారు, ఆమెకైతే ఏడ్పించారు, ఇదే మీడియాలో వచ్చి ఆమె కన్నీళ్ళు వేసుకుంది. అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీయే ఈ తెలంగాణ సమాజానికి అసభ్య పదజాలాలు, బూతులు మాట్లాడే రాజకీయాలు నేర్పించింది ఇది బీఆర్ఎస్ పార్టీ. దానికి తగ్గట్టు అప్పుడు అపోజిషన్ లో ఉన్నప్పుడు మేము రియాక్ట్ అయ్యాం, ఎందుకంటే సోల్జర్ యుద్ధానికి వెళ్ళేటప్పుడు సోల్జర్ లాగే యాక్ట్ అవ్వాలి. కానీ ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు nagarjuna గారు సెలబ్ వరల్డ్ ఎంత నికాసుగా ఉండాలి అంటే వాళ్ళు సెలలాయిడ్స్ మీద హీరో అంటే ప్రొటెక్నిస్ట్ రోల్ ప్లే చేస్తున్నప్పుడు అబ్బా ప్రతి ఒక్కరు వాళ్ళకి సిమిలారిటీలో చూసుకుంటారు, నేను నా రోల్ ఇది అని చూసుకుంటారు. అలా చూసుకున్నప్పుడు వాళ్ళు మోటివేటింగ్ ఉండాలి. ఏది ఇల్లీగల్ ల్యాండ్, చెరువులు కబ్జాలు పెట్టవద్దు, ఎన్ కన్వెన్షన్ అని ఆ కన్వెన్షన్ అని వాళ్ళు ఎంత నికాసుగా ఉండాలి. ఆ స్క్రూటినీ వాళ్ళు ప్రజల ముందు వచ్చి పెట్టాలి. అంటే ముందు అసలు గురుకుల్ ఘట్కేసర్ ల్యాండ్ లో పట్టాలు ఎలా వచ్చాయి, అసలు చెరువులు ఎవరు అమ్మారు, చెరువులు ఎంక్రోచ్ అవ్వడానికి రీజన్ ఏంది, బఫర్ జోన్ ఏంది, కోర్ జోన్ ఏంది, వీళ్ళకు క్షుణ్ణంగా తెలిసి ఉండాలి. అంతేగాని గవర్నమెంట్ పని చేస్తున్నప్పుడు నెక్స్ట్ జనరేషన్ కోసం ఏదో ఇస్తున్నప్పుడు పర్సనల్ వెండిటా, ఆ రోజు నాకు ఎన్ కన్వెన్షన్ కూల్చిరుగా ఇదే సమయం అని nagarjuna గారు రావడం.
Right
ఇక్కడ ఇంకో విషయం వెరీ సెన్సిటివ్, nagarjuna గారితో మనం మాట్లాడుతున్నప్పుడు, ఆయన ఇష్యూ మీద మాట్లాడుతున్నప్పుడు మనం అక్కినేని ఫ్యాన్స్ కి అట్మోస్ట్ రెస్పెక్ట్ ఇస్తూ మనం ప్లీడ్ చేయాల్సిన అవసరం ఏముందంటే, మనం ఏ అక్కినేని ఫ్యాన్స్ ఎమోషన్స్ కి హర్ట్ చేయట్లేదు, మనం వాస్తవాలు మాట్లాడుతున్నాము. ఒకవేళ హర్ట్ చేస్తున్నాము అంటే as a Congress I'm sorry for that, but ఎవరైనా సరే ఓ ఎగ్జాంపులరీగా ఉండాల్సిన అవసరం ఉంది సొసైటీలో. అలా ఉన్నప్పుడే మీ మర్యాద గౌరవం పెరుగుతుంది. అది ఇప్పుడు చూపించుకోవాలి. nagarjuna గారైనా సరే, ఎవరైనా బీఆర్ఎస్ క్యాడర్ అయినా సరే, బీజేపీ క్యాడర్ అయినా సరే, ఇరు పక్షాల్లో ఫీమేలే ఉన్నారు. konda surekha గారు కావచ్చు, ఆమె ఎమోషన్ లో ఏదో అన్నది సారీ టెండర్ చేసింది, అది యాక్సెప్ట్ చేయాలి. ఇటు సైడ్ ఫీమేల్ samantha గారు కావచ్చు, అక్కినేని ఫ్యామిలీ కావచ్చు. మనం ఈ ఇష్యూ ఇక్కడితో ఆపితేనే నాకు తెలిసి మనం we are progressive mind set South Indian అనే దానికి మనం example గా ఉంటాం.
right right Jayaram గారు,
ఇంకోటి సారీ జయరామ్ సార్ కి క్వశ్చన్. జయరామ్ సార్, మీరు అబ్జర్వ్ చేస్తే లాస్ట్ 10 years లో మన ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఒక ఫీమేల్ అంటే హస్బెండ్ అండ్ వైఫ్ కన్వర్జేషన్ విన్న బీఆర్ఎస్ పార్టీకి నైతికం వాల్యూ ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే ఎంతవరకు తెలంగాణ సమాజం యాక్సెప్ట్ చేయగలుగుతుంది? ఇంకో విషయం సార్, మీరే చెప్పాలి ఇక్కడ, మీలాంటి ఎక్స్పర్టైజే చెప్పాలి, ఎందుకంటే చాలాసార్లు నేను క్వశ్చన్స్ కూడా రేస్ చేస్తుంటాం మన డిబేట్ లో. మనది BRS party normal legal right violate చేయలేదు, constitutionally guaranteed right to privacy వాళ్ళు ఎంక్రోచ్ అయ్యారు, మిస్యూజ్ చేశారు. అంటే సీఎం గారి నుంచి కింది స్థాయి ఎంప్లాయీస్ ఎవరైతే డిపార్ట్మెంట్ లో ఉన్నారో ప్రతి ఒక్కరు ఫోన్ ట్యాపింగ్ లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ కేసు స్టిల్ రన్నింగ్ ఉంది. ఇది బీఆర్ఎస్ పార్టీ విలువలు. అసలు బీఆర్ఎస్ పార్టీకి అర్హత ఉందా మాట్లాడేది ఒకరి పర్సనల్ లైఫ్ గురించి వ్యక్తిగత దూషణలు చేయడం కానీ?
ఎవరికి ఉండదు సార్, ఒక బీఆర్ఎస్ కి కాదు ఏ ఒక్కరికి ఉండదు. జయరామ్ గారు.
Konda Surekha గారు కనుక ఎక్కడా కూడా samantha గారి పేరు కానీ, naga chaitanya గారి పేరు కానీ, nagarjuna ఫ్యామిలీ గురించి కానీ పేరు ఎత్తకుండా జస్ట్ కేటీఆర్ గారే టార్గెట్ గా, కేటీఆర్ గారు ఇట్లా కొంతమంది మహిళలను ఇలా మాత్రమే చేశారు, ఇలా చేశారు, సో పేర్లు ఇప్పుడు చెప్పకూడదు, కానీ దానివల్ల ఆ కుటుంబాలు చెల్లా చెదరైపోయినాయి అనే స్టేట్మెంట్ కనుక ఆవిడ చేసేసి ఉన్నట్లయితే ఇది ఇంత వివాదం అయ్యేది కాదు. అవునంటారా?
అబ్సల్యూట్లీ.
ఒకటి.
సో సురేఖ,
అప్పుడు ఆ టార్గెట్ లో ఒక నిమిషం సార్, అప్పుడు ఆ టార్గెట్ లో కేటీఆర్ గారు చేసింది ఇది నిజమా కాదా అనే దాని మీదే సబ్జెక్ట్ నడిచేది.
అవును, konda surekha
so అప్పుడు దాని ఎస్
చేయాల్సింది ఏంటి అంటే, అంతకు ముందు చేసిన పాపాలన్నింటినీ పేర్లను మనం ఎక్కడ కూడా ప్రస్తావించకూడదు. ఇది ఫండమెంటల్ రైట్.
ఎస్
ఇది ఒక పర్సన్ ఫండమెంటల్ రైట్.
అవును
పేర్లను ప్రస్తావించకుండా, వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలగకుండా, వాళ్ళ పర్సనల్ జీవితాన్ని రోడ్డు మీదకి లాగకుండా సమస్యను ప్రజల ముందు ఉంచినట్టే ప్రజలకు అర్థమైపోతుంది. దాన్ని ప్రజలకు మనం ఏం చెప్పాల్సిన పని లేదు.
అవును
ఇప్పుడు ప్రజలకు విజ్ఞులు, మనకంటే తెలివి కల వాళ్ళు, మనకంటే జ్ఞానం ఉన్న వాళ్ళు, ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరికి ఏం జరుగుతుందో తెలుసు, ఏముందో తెలుసు.
బాగా తెలియగలవాడు. అవును ఎస్
ఇవన్నీ ప్రజలకు తెలియని విషయాలు కానీ ఎవిడెన్స్ లేకుండా మాట్లాడటము, చేతిలో ఎవిడెన్స్ లేకుండా మాట్లాడటమే ఇది కరెక్ట్ కాదు. ఒకవేళ కనుక ప్రజల మనసులో ఉన్నదాన్ని మాట్లాడాలనుకున్నప్పుడు ప్రజల్లాగానే మాట్లాడాలి. సో ఏది ఉందా ఏది లేదా ఏం చెప్పాలంటే కేటీఆర్, ఇక్కడ కేటీఆర్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఆడవాళ్ళ విషయంలో కేటీఆర్కి చిన్న చూపు ఉంటది.
అవును
ఆడవాళ్ళ విషయంలో కేటీఆర్ చులకన భావంగా మాట్లాడతాడు. బీఆర్ఎస్ పార్టీ నేతలకు ఇది పదే పదే అలవాటైంది. బీఆర్ఎస్ పార్టీ నేతలకు ఇది మొదటిసారి కాదు, ఇది పదే పదే చెప్తున్నారు. మొన్న ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ పిలిచి అక్షంతలు కూడా వేశారు. ఈ అంశాలన్నీ మాట్లాడితే ప్రజల ముందు ఉంచినట్టయితే ప్రజలు konda surekhaను హర్షించేవాళ్ళు, అలా డౌట్ ఏం లేదు.
అవును
మీరు అన్నట్టుగా 100% konda surekhaకు మొత్తం యావత్ తెలంగాణ ప్రజలు తన వెనకాల ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ శామ్ని ఎక్కడైతే తీసుకొచ్చి పెట్టేసిందో, ఎక్కడైతే తన పేరును తీసుకున్నదో అది చాలా ఇబ్బంది.
అప్పుడు బూమరాంగ్ అయిపోయింది కదా.
శామ్కి ఇబ్బంది, nagarjuna కుటుంబానికి ఇబ్బంది, చైతన్యకు ఇబ్బంది, మనకు మన బిడ్డ అయితే ఇప్పుడు మన చెల్లె కావచ్చు, మనం సామాన్యుడిగా మనం ఉన్నాము, మీరు కావచ్చు, నేను కావచ్చు, నరేష్ కావచ్చు, మన చెల్లి కావచ్చు, మన అక్క కావచ్చు, మన బిడ్డ కావచ్చు, మన భార్య కావచ్చు, మన తల్లి కావచ్చు, మన కుటుంబంలో ఎవరో ఒక ఆడబిడ్డ ఉంటుంది 100%.
అవును అవును అవును
ఆడబిడ్డ లేకుండా మనం మన మనుషులం కాదు కదా, ఆడవాళ్ళతోనే మన జీవితం ముడిపేయబడింది, పెనవేయబడింది.
కరెక్ట్. అవును
సో కాబట్టి డెఫినెట్గా మన కుటుంబాల్లో ఉంటారు కాబట్టి అది ఆ పేరు తీయడంతో మనం అందరం హర్ట్ అయ్యాం. అది డెఫినెట్గా దాన్ని ఎవరిని మనం ఉపేక్షించలేదు, ఇది తప్పు తప్పుగానే చూపించేస్తాం.
రైట్
సో దాన్ని తను విత్ అండ్ షార్ట్ ఎక్కువగా దాన్ని డ్రాగ్ చేయకుండా, సురేఖ కూడా ఎక్కువ డ్రాగ్ చేయకుండా వెంటనే రియాక్ట్ అయింది, తన తప్పును ఒప్పుకుంది.
కరెక్ట్. ఇమ్మీడియట్ గానే ఆవిడ చెప్పారు కాబట్టి
వెంటనే అపాలజీ అన్డౌటెడ్లీగా అసలు అన్కండిషనల్ అపాలజీ చెప్పారు.
దాన్ని అప్రిషియేట్,
డెఫినెట్ అప్రిషియేట్ చేద్దాం, తప్పే ఉంది.
అన్కండిషనల్ గా చెప్పారు ఆవిడ. ఎస్, డెఫినెట్లీ తప్పే ఉంది.
అసలు అపాలజీ ఇంతవరకు కూడా దీనిపైన ఏ మాట మాట్లాడింది పిరికోలాగా ఉన్నది కేటీఆర్.
అవును,
ఎవడైనా పిరికోలా నీ మాట అన్నది నువ్వు సామి గురించి మాట్లాడితే నువ్వు కదా రియాక్ట్ కావాల్సింది, నువ్వు కదా రియాక్ట్. నువ్వు పిరికోలాగా ఇంతవరకు కూడా ఏ మాట మాట్లాడకుండా ఉన్నది నువ్వు.
అదే అది
ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు వచ్చేసి నువ్వు దాని మీద యుద్ధం ప్రకటించు, నువ్వు రా చెయ్యి చెప్పు. ఏం మాట్లాడానంటే ఇక్కడ ప్రజలకు కేటీఆర్ మీద అభిప్రాయం ఏంది అనే విషయాన్ని కేటీఆర్కు తెలుసు, ప్రజలకు కాదు. ఇక్కడ కేటీఆర్కే బాగా తెలుసు తన మీద ఎలాంటి అభిప్రాయం ప్రజలకు ఉన్నది, తన నోటి దురద ఎట్లుంటుందన్న విషయం తెలుసు. కానీ ఎప్పుడు కూడా ఈ నోటి దురద ఏ రాజకీయ నాయకులకు పనికిరాదు. వీళ్ళు ప్రజలను గౌరవించాలి, వీళ్ళు ప్రజలను గౌరవించాలి.
అది ఇక్కడ నష్టం చేకూరుస్తుంది కదా.
ప్రజలకు నిజంగా కనుక సేవా దృక్పథంతో కనుక వీళ్ళు పనిచేయాలనే దాన్ని ఇలాంటి ఇన్సిడెంట్స్ వల్ల అది ప్రజలు ఇబ్బంది పాలవుతారు, కుటుంబాలు విచ్ఛిన్నం అవుతాయి, కుటుంబాల లోపల డిస్ప్యూట్స్ ఏదవుతుంది, ఆ వ్యక్తుల పర్సనల్ జీవితానికి ఇక్కడ చాలా విఘాతం కలగవుతుంది.
ఎస్,
సో ఎప్పుడు కూడా దీన్ని సవరించుకోవాల్సిన బాధ్యత ఉన్నది. కానీ బీఆర్ఎస్ నాయకులలో నేను చూస్తున్న విషయం ఏంటంటే, కౌశిక్ రెడ్డి ఉన్నాడు. కౌశిక్ రెడ్డి మొన్న ఒక విషయం గాంధీ విషయంలో మాట్లాడాడు. అది మాట్లాడకూడదని చెప్పాం.
అవును,
అది వద్దురా అయ్యా, నువ్వు మాట్లాడకు, నీకు సంబంధం లేని విషయం అది, ఇది ప్రజలు కోరుకున్నారు తప్పితే నీలా కోరుకోవట్లేదు, ప్రజలు ప్రజలతో బతుకుతారు అంటే తప్పుతానంట. అంటే ఇది ఎప్పుడు కూడా ప్రజలను ఎప్పుడు కించపరిచే వ్యక్తులను, సామాన్యులను కించపరిచే వ్యక్తులను ప్రజలు క్షమించరు, ఊరుకోరు. ఇంతవరకు కూడా ఆ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ కాలేదు బీఆర్ఎస్. ఇక ముందు కూడా బీఆర్ఎస్ రాజకీయం చేయకుండా దాన్ని ఇంతటితో పులిస్టాప్ పెట్టమని నేను డెఫినెట్గా డిమాండ్ చేస్తాను. ఎందుకంటే ఆ రైట్ నాకు ఉంది, పులిస్టాప్ పెట్టమని. ఇలాంటి కామెంట్లు చేయకూడదు అనేది రాజకీయ నాయకులను డిమాండ్ చేస్తుంది.
రైట్, అవును,
వాళ్ళు ఏ పార్టీ అయినా పర్లేదు, నా సురేఖ, నా సీఎం రేవంత్ రెడ్డి, నా కేసీఆర్, నా KTR, whatever the persons, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అనేది నేను 100% దీన్ని డిమాండ్ చేసే హక్కు నాకుంది, చేస్తాను కూడా. ఇది నిరంతరం చేస్తుంటాం. ప్రజల పక్షాన ఉంటాం కాబట్టి, ప్రజలతోనే ఉంటాం కాబట్టి, ప్రజలకు ఏ వాళ్ళ పర్సనల్ లైఫ్ ఇబ్బంది కలగకుండా మీరు ఏ పనైనా చేసుకోండి, దానిలో ప్రజలు అప్రిషియేట్ చేస్తారు.
రైట్, ఎస్
కానీ ప్రజలకే పర్సనల్ లైఫ్ను రోడ్డు మీదకి పట్టుకొస్తున్నారు అంటే ఎవరిని క్షమించేది లేదు, ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ ఇక్కడ చేయాల్సింది ఏంటంటే, ఇక్కడితోని ఈ అంశాన్ని పులి స్టాప్ పెట్టేసి బాగుంటుంది.
ఎస్,
ప్రజా అంశాలను రైజ్ చేయండి. ఇప్పుడు అనేక అంశాలను మొన్న హైకోర్టు మాట్లాడింది, అంశాలను రైజ్ చేయండి, ప్రజల కోసం రైజ్ చేయండి.
అవును, వాటిని రైజ్ చేయండి, పబ్లిక్ ఉపయోగపడేలాగా ఉంటే పనిచేస్తే మంచిది, అది ప్రజలు గుర్తుంచుకుంటారు.
మీరు చేసిన తప్పులను ఒప్పుకోండి, మీరు గత 10 సంవత్సరాలుగా చేసిన మోసాలను ఒప్పుకోండి, ప్రజల పక్షాన మేము నించుంటామని చెప్పండి. మాలాంటి వాళ్ళు మీతో కలిసి పనిచేయడానికి మాకు అభ్యంతరం లేదు. కానీ మీరు పత్రితుల్లాగా మాట్లాడితే మాత్రం మేము డెఫినెట్ గా మా వాయిస్ మేము రైజ్ చేస్తుంటాం.
రైట్, ప్రశ్నిస్తాను తప్పులకు ఖచ్చితంగా. రైట్ సార్, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు జయరామ్ గారు, డాక్టర్ జయరామ్ గారు. సారీ సార్, కొంచెం డిలే అయింది. అలాగే Nagesh గారు, thank you so much అండి.
Please, no problem.